శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ sripadasrivallbhaయ నమః.
sri dattatreya అవతారం. భక్తుల పట్ల అనంతమైన కరుణతో పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయుడు ఈ లోకానికి అవతరించారు. athri, అనసూయాదేవి దంపతులు తీవ్రమైన తపస్సును ఆచరించగా వారి నిశ్చల భక్తికి పరమాత్మ వారి ఎదుట సాక్షాత్కరించారు. భగవంతుడు మీరు వరము కోరుకునుము అని అనగా ఆ మహర్షి దంపతులు తమకు మీవంటి పుత్రుని ప్రసాదింపుడని విన్నవించారు. వారి కోరిక ఎంత గొప్పదంటే ఆ కోరిక తీర్చడానికి స్వయంగా పరమాత్మయే ముందుకు రావాలి. తన లక్షణములతో మరెవరు ఉండగలరు? కనుక ఆ దయామయుడు, మహర్షి, నేనే మీకు దత్తుడనగుచున్నాను, నేను మీకు సేవచేసెదను అని అభయమిచ్చారు. అంతటితో ఆగక అనసూయాదేవి ఆ దివ్య స్వరూపాన్ని చూసి అద్భుతమైన కోరికను వెల్లడించింది. స్వామీ, మీరు మా గర్భవాసమున పుత్రునిగా జన్మించి మమ్ము సంతృప్తిపరచినంతనే మేము సంతసింతుముగదా అని ప్రార్థించింది. అంతేకాక ప్రపంచమును ఉద్ధరించుటకు మీరు చూపిన ఈ తేజోరూపమైన దివ్య అవతారమును ఈ భూమిపైననే యుండి భక్తుల ననుగ్రహింపుడు అని ఆ ఋషిదంపతులు లోకకళ్యాణం కోసం వేడుకున్నారు. భక్తుల మొర ఆలకించిన ఆ నిర్గుణ పరమాత్మ తథాస్తు అని వారికి అభయమునిచ్చి తాను dattudu శ్రీ దత్తాత్రేయునిగా అవతరించెను. ఈ దివ్యమైన అవతారము మోక్షబీజమే కార్తీకమాసము కృష్ణపక్ష విదియ శుక్రవారమున మృగశిరా నక్షత్రమున సూర్యోదయ సమయమున ఆవిర్భవించింది. దత్తపూజలతో, భజనలతో, అన్నదాన నివేదనలతో అర్చించాలి. ఆయన సచ్చిదానంద స్వరూపుడు, ముక్తినాథుడు. ఆయన అవతారం చీకటిలో వెలిగే దారిదీపం లాంటిది. జే గురుదత్త. శ్రీ గురుదత్త. ద్రాం దత్తాయ నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః.